దయచేసి అందరూ
సన్మాన్ గార్డ్, రాష్ట్రీయ సెల్యూట్.
जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात उत्कल हिंद गंगा में जागे, तव शुभ आशीष मागे। गाहे गण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे।
సన్మాన్ గార్డ్, బాజు
గౌరవ వందన స్వీకారం జరుగుతోంది. గౌరవనీయులు మాన్యులు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు శ్రీ ఆది శ్రీనివాస్ గారికి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గౌరవ వందన స్వీకారం జరుగుతోంది. Parade commander A Ramesh, reserve inspector గారు, platoon commander right side K Shravan గారు, ఆర్ఎస్ఐ, లెఫ్ట్ సైడ్ జే. సంస్కృతిలో భాగంగా ముఖ్య అతిథి గౌరవనీయులు మాన్యులు ప్రభుత్వ విప్ అధికారుల వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మొదటగా మాన్యులు ఈరోజు కార్యక్రమ ముఖ్య అతిథి శ్రీ డిఏఆర్ ఆర్ఎస్ఎల్ఏ టీజీ సేవా పథకం వారిని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. 2221 ఎం రవీందర్ రెడ్డి గారు సిద్ధంగా ఉండాలి, బోయిన్పల్లి పిఎస్. ఆ తదుపరి ఏఆర్ వారు సిద్ధంగా ఉండాలి. రవి గారు సిద్ధంగా. సేవా పతాక బహుకరణ జరుగుతుంది ముఖ్య అతిథుల వారి చేతుల మీదుగా. సాయి మహేశ్వరి ARHC 2582 సిద్ధంగా ఉండాలి. హెచ్సి ఇల్లంతకుంట పిఎస్ అందించడం జరుగుతోంది.
ఓకే.
ఆ తదుపరి జిల్లా ఉన్నతాధికారులకు ప్రశంసా పత్రాల బహుకరణ ఉంటుంది. సిహెచ్ వెంకటేశ్వర్లు గారు, ఆర్డీఓ సిరిసిల్ల పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. బి శేషాద్రి గారు, సిరిసిల్ల, ఈఓ జెడ్పీ రాజన్న సిరిసిల్ల వారికి ప్రశంస. సార్ రాజన్న సిరిసిల్ల ప్రశంస. తదుపరి కిషోర్ కుమార్ గారు, District Irrigation Engineer Rajanna Sircilla, DM and HO Rajanna Sircilla జరుగుతుంది. కిషోర్ కుమార్ గారు, డిస్ట్రిక్ట్ ఇరిగేషన్ ఇంజనీర్ రాజన్న సిరిసిల్ల వారికి ప్రశంస. తదుపరి why Srinivas, DIEO Rajanna Sircilla, Panchayat officer Rajanna Sircilla. Anvesh, municipal commissioner. SK Ansar ఉండాలండి. జి అన్వేష్ గారి తర్వాత ఎస్కే అన్సార్ గారు. N Mallikarjun, LDM Rajanna, P Rajitha, DM CS Rajanna Sircilla, DPRE Rajanna Sircilla గారి చేతుల మీదుగా. మల్లేశం, ఓఎస్ కలెక్టర్ పేషి, టి వంశీ, ఓఎన్మెన్. వీరందరూ ఒకరొకరుగా. బి మల్లేశం, ఓఎస్ కలెక్టర్ పేషి, ఈ స్వామి, collector office staff, L Ramreddy, AO collectorate చూస్తున్నాం. D Srikanth, superintendent collector office, G Venu, N Vamsikrishna, junior assistant collector office, Srikanth, OS collector office, OS collector office, deputy collector staff, B Gopal, special deputy tahsildar, SDC, LA unit 7, MD Arshad Pasha, revenue tahsildar Vemulawada. కార్యక్రమం ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా మరియు పాలనాధికారి గారు ఎస్పీ గారి చేతుల మీదుగా జరుగుతుంది. ఏ ప్రవీణ్ కుమార్, నయాబ్ తహసీల్దార్, కె విజయభాస్కర్ రెడ్డి, నయాబ్ తహసీల్దార్ సిరిసిల్ల.
మాకు
దివ్యజ్యోతి, inspector Vemulawada town, CH Natesh, inspector CCS. Srikanth, SI Sircilla town.
సరే సరే, okay.
K Prashanth Reddy, SI Konaraopet. K Shravan Yadav, RSI. SK Junai. Shravan Yadav గారు, ఆర్ఎస్ఐ.
Dilip SK Junaid గారు RSI. B Prabhakar PC 532 Sircilla town 1661 Sircilla town. మీరంతా సిద్ధంగా ఉండాలి సార్. Kumar PC 2078 Boinpally. Azizuddin PC 3117 DSB. HC ARPC 150 PRO. A Harideep junior assistant DPO. R Lalitha 4003 MP section. D Mounika 17 battalion reserve. B Kanakaiah PC 2997. V Ramesh PC 2786. A Mallesh Yellareddypet. K Jaya MA. వేదికకు కుడివైపు నుండి వచ్చి ఎడమవైపు వెళ్లాల్సిందిగా మనవి. ఏ అనుష వేములవాడ.
దినోత్సవ వేడుకల్లో పాల్గొని విచ్చేసిన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులకు, సిబ్బందికి, విద్యార్థులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశానికి స్వాతంత్రం వచ్చి నేటితో 78 పూర్తి చేసుకొని 79 వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా స్వాతంత్ర దినోత్సవ శుభాభివందనాలు. దేశ స్వాతంత్ర సంగ్రామ పోరాటంలో అసువులు బాసిన అమర వీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. గాంధీజీ సారథ్యంలో సాగిన భారత స్వాతంత్ర పోరాటం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. అహింసే అస్త్రంగా మా సంగ్రామాన్ని గెలిచి ప్రపంచానికి సరికొత్త పోరాట పంథాను పరిచయం చేసింది. మహాత్ముని సారథ్యంలో బయట శత్రువులైన బ్రిటిషర్లపై యుద్ధం గెలిచిన మనం పండిట్ జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో దేశ అంతర్గత శత్రువులైన పేదరికము, అసమానతలు, అస్పృశ్యత, అంటరానితనంపై పోరాడడానికి నాంది పలికాం. మనం సాధించుకున్న స్వాతంత్రానికి అర్థం, పరమార్థం చేకూర్చే ప్రజాస్వామ్య పాలనకు పునాదులు వేసుకున్నాం. ప్రజా ప్రయోజనాల ధ్యేయంగా పారదర్శకత, జవాబుదారితనంతో రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వ పాలన కొనసాగుతున్నది. అభివృద్ధి, సంక్షేమం సమపాలనలు రంగరించి జోడు గుర్రాల తరహాలో సుపరిపాలన రథాన్ని పరుగులు పెట్టించడంలో సఫలీకృతం అవుతున్నామని జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నాను. ప్రజా ప్రభుత్వం ద్వారా జిల్లాలో అమలు చేస్తున్న పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు క్లుప్తంగా మీ ముందు ఉంచుతున్నాను. మహిళా సంఘాల నుంచి వ్యాపార రంగం వైపు ఇందిరా మహిళా శక్తిలో భాగంగా జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ మెప్మా ఆధ్వర్యంలో రైతులకు సకాలంలో ఎరువులు అందించేందుకు జిల్లాలోని గ్రామ సంఘాల ద్వారా 23 ఫర్టిలైజర్ షాపులు ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగింది. 2024 సంవత్సరానికి గాను ప్రతిష్టాత్మక ఆత్మ నిర్భర్ సంఘటన్ జాతీయ అవార్డుకు రాష్ట్రం నుంచి ఇల్లంతకుంట మండలం ఆదర్శ మండల సమైక్య ఎంపిక చేయబడింది. ఢిల్లీలో కేంద్ర నుంచి అవార్డు అందుకోనున్నారు. యాసంగి 2024-20 సీజన్ గాను 189 కొనుగోలు కేంద్రాల్లో 33,972 రైతుల నుంచి 469 కోట్ల 90 లక్షల విలువైన 20,25,800 క్వింటాళ్ల వరి ధాన్యం రికార్డు స్థాయిలో కొనుగోలు చేయడం జరిగింది. గ్రామైక్య సంఘాలకు రూపాయలు 6,48,00,000 ఆదాయం చేకూరింది. మహిళా సభ్యులకు ఈ ఆర్థిక సంవత్సరంలో జిల్లాలో 691 లక్షలు గాను ఇప్పటిదాకా 1586 యూనిట్లు గుర్తించి 710 యూనిట్లు గ్రౌండింగ్ చేయడం జరిగింది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ఎస్ఎల్సి ద్వారా ప్రభుత్వ పాఠశాలలు, హాస్టల్స్ 32,269 విద్యార్థులు స్కూల్ యూనిఫామ్లు కుట్టించడం జరిగింది. సంఘ సభ్యులకు రూపాయలు 24,20,000 ఆదాయం చేకూరింది. రెండో జత యూనిఫామ్లు కుట్టించడం జరుగుతూ ఉంది. మహిళలకు పెట్రోల్ పంపు స్థాపన. గంభీరావుపేట మండలం లింగన్నపేటలో శ్రీ షిరిడి సాయి గ్రామ సమైక్య సంఘం ద్వారా ఇటీవల పెట్రోల్ పంప్ ప్రారంభించడం జరిగింది. అలాగే జిల్లా సమైక్య ద్వారా సిరిసిల్లలో మరో పెట్రోల్ పంప్ ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదన పంపించడం జరిగింది. జిల్లాలోని 9 మండల సమైక్యలకు 9 ఆర్టీసీ బస్సులను ఇప్పుడు ఇప్పించడం జరిగింది. ప్రతి నెల 69,400 రూపాయలు ఆర్టీసీ ద్వారా మండల సమైక్యలకు ఆదాయం చేకూరడం జరుగుతున్నది. గ్రామ మహిళా సంఘాలకు 8 ఎకరాల భూమి గుర్తించి రూపాయలు 7,20,00,000తో సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు పంపించడం జరిగింది. చేయూత పింఛన్లు జిల్లాలో 1,17,549 మందికి పెన్షన్దారులకు ప్రతి నెల రూపాయలు 25 కోట్ల 80 లక్షలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. వనమహోత్సవం కింద 6,77,000 లక్షలు గాను 5 లక్షలు కాగా 90 ఎకరాల్లో నాటడం జరిగింది. మెప్మా పరిధిలో 2025-26లో 240 స్వయం సహాయక సంఘాలకు రూపాయలు 34 కోట్ల 49 లక్షల విలువైన బ్యాంకు లింకేజ్ రుణాలు 780 మంది సభ్యులకు శ్రీనిధి రుణాల్లో 7.55 కోట్లు అందించడం జరిగింది. జిల్లా మొత్తంలో రూపాయలు 4 కోట్ల 42 లక్షలతో 283 వ్యక్తిగత యూనిట్లు, బేకరీలు, కిరాణా దుకాణాలు, బ్యూటీ పార్లర్లు, ఎరువులు విత్తనాల యూనిట్లు, రూపాయలు 30 లక్షలతో 5 గ్రూప్ యూనిట్లకు ఫుడ్ క్యాంటీన్లు, క్యాటరింగ్, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఖాతాల్లో ఇప్పటి వరకు 27 కోట్లు జమ చేయడం జరిగింది. సొంత ఇల్లు ఉండాలనేది ప్రతి సామాన్యుడికి జీవిత కల. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రజా ప్రభుత్వం అమలు చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేసింది. పేదల సొంతింటి కల సాకారానికి అనుమతిచ్చి నిధులు మంజూరు చేస్తూ ప్రోత్సహిస్తున్నది. అర్హులైన పేదలందరికీ ఇంటి నిర్మాణ నిమిత్తం లబ్ధిదారులకు రూపాయలు 5 లక్షల ఆర్థిక సాయాన్ని అందిస్తున్నాం. జిల్లాలో 12,623 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాగా 7,920 ఇండ్లు సిరిసిల్ల నియోజకవర్గాలకు, మిడ్మానేరు ముంపు గ్రామాల ప్రజలకు 4,696 ఇందిరమ్మ ఇండ్లు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా మంజూరు చేసింది. ఇప్పటి వరకు 8,920 ఇంటి నిర్మాణం మంజూరు ఉత్తర్వులు పంపిణీ చేయగా 5,222 గృహాలకు లబ్ధిదారులు ముగ్గు పోయడం జరిగింది. వివిధ దశల్లో ఉన్న ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం 27 కోట్ల పైగా నేరుగా జమ చేసింది. జిల్లాలోని 11 మండలాల్లో మోడల్ ఇందిరమ్మ గృహాలు ఒక్కొక్కటికి 5 లక్షల వ్యయంతో పూర్తి చేయడం జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొట్టమొదటి ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం కోనరావుపేట మండలం కొల్లూరు పరిధిలోని గొల్లపల్లిలో ఇటీవల ప్రారంభించడం జరిగింది. వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా రాజన్న భక్తులకు వేగంగా సులువుగా దర్శనము వసతి కల్పించేందుకు భారీగా నిధులు మంజూరు చేసి శృంగేరి పీఠాధిపతుల, వాస్తు ఇతర పండితుల, వేములవాడ వాసుల ప్రముఖుల సూచనలు సలహాల మేరకు వేములవాడ ఆలయ విస్తరణ పనులకు కార్యాచరణ సిద్ధమవుతున్నది. వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ పనులకు 213 కోట్ల నిధులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసి ఆలయ అభివృద్ధికి గౌరవ సీఎం ఇతర మంత్రులు భూమి పూజ చేయగా విస్తరణ పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది. దీనిలో భాగంగా రూపాయలు 35 కోట్ల 20 లక్షల అంచనాలతో అన్నదాన సత్ర నిర్మాణ పనులు ప్రారంభ దశలో ఉన్నాయి. శ్రీ బద్దిపోచమ్మ ఆలయ విస్తరణ పనులు రూపాయలు 10 కోట్ల నిధులతో శరవేగంగా కొనసాగుతున్నాయి. రూపాయలు 12 కోట్ల నిధులతో గుడి చెరువులో చేపట్టిన పనులు తుది దశకు చేరుకోవడం జరిగింది. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి క్రమంగా ఆదాయం సమకూరేందుకు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించేందుకు రూపాయలు 25 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. రాజన్న ప్రధాన ఆలయంలో స్వామివారికి నిత్యపూజ యథావిధిగా కొనసాగుతాయి. శ్రీ భీమేశ్వర ఆలయంలో 3 కోట్ల 40 లక్షలతో కళ్యాణ మండపం, హోమ వ్రత మండపం, షెడ్ నిర్మాణం, క్యూ లైన్లు, సీసీ ఫ్లోరింగ్ పనులు చేపట్టడం జరుగుతున్నది. గోశాలలో కోళ్లను సంరక్షించేందుకు సకల వసతులతో గోశాలను ఆధునీకరించడం జరుగుతున్నది. గోశాలలోని జీవాలకు పచ్చిగడ్డి సమస్య పరిష్కారానికి 40 ఎకరాల ప్రభుత్వ భూముల్లో పచ్చిగడ్డి పెంచేందుకు చర్యలు ప్రారంభించడం జరిగింది. జీవాలకు నిత్యం పచ్చిగడ్డి అందుబాటులో ఉంటుంది.
నెరవేరున్న దశాబ్దాల రోడ్డు కల. రాజన్న భక్తులు, వేములవాడ వాసులు దశాబ్దాల రహదారి విస్తరణ పనులు మొదలయ్యాయి. తిప్పాపూర్ బస్టాండ్ నుంచి శ్రీ రాజనరసింహస్వామి ఆలయం దాకా ప్రధాన రహదారి విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం 47 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవతో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో 80 ఫీట్ల మేర రోడ్డు నిర్మించేందుకు విస్తరణ పనులు ఇటీవల ప్రారంభించడం జరిగింది. వేములవాడ పట్టణ వాసులతో పాటుగా వివిధ ప్రదేశాల నుంచి వచ్చే భక్తులకు ట్రాఫిక్ తిప్పలు తప్పనున్నాయి. మూలవారి బ్రిడ్జి నిర్మాణం పనులను త్వరలోనే మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు ఇందిరా మహిళా శక్తి చీరలు. సిరిసిల్లలో నేతలకు చేతినిండా పనితో భరోసా కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తా ఉంది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని 64,70,000 మంది పై ఉన్న ఎస్హెచ్జి సభ్యులకు ఏడాదికి 2 ఏకరూప చీరల కోసం 4,30,00,000 మీటర్ల వస్త్ర ఉత్పత్తి ఆర్డర్ సిరిసిల్ల మగ్గాలకు కేటాయించడం జరిగింది. దీని ద్వారా జిల్లాలోని మరమగ్గాల ఆసాములు, కార్మికులు, అనుబంధ కార్మికులు 8 నుంచి 10 నెలల వరకు ఉపాధి దొరుకుతుంది. సమగ్ర శిక్ష వివిధ శాఖలకు 2025-26 సంవత్సరమైన స్కూల్ యూనిఫామ్ వస్త్రం ఆర్డర్ను మరమగ్గాల మ్యాక్స్ సంఘాలకు 1,12,00,000 మీటర్ల కేటాయించడం జరిగింది. టెక్స్టైల్ పార్క్ లోని ర్యాపియర్ మరమగ్గాలకు 52 లక్షల మీటర్లు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. నేతన్న పొదుపు పథకం కింద జిల్లాలోని 212 చేనేత అనుబంధ కార్మికులను నమోదు చేయడం జరిగింది. కార్మికుల వాటా కింద 1,50,000, ప్రభుత్వ వాటా కింద 3 లక్షలు ప్రతి నెల జమ చేయడం జరుగుతూ ఉన్నది. పథకాల కాలపరిమితి 24 నెలలు. నేతన్న బీమా కింద 18 నుంచి 59 ఏళ్ల మధ్య వయసు వారు సాధారణ ప్రమాదం మరణిస్తే రూపాయలు 5 లక్షల నామినీకి చెల్లించడం జరుగుతుంది. 51 మంది చేనేత కార్మికులకు బీమా చేయించడం జరిగింది. జిల్లాలోని 5,137 మంది మరమగ్గాల అనుబంధ కార్మికులకు బీమా చేయించడం జరిగింది. ఇప్పటిదాకా 77 మంది కార్మికులు మరణించగా వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున 3,80,00,000ను నామినీల వారికి బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరిగింది. నేతన్న భరోసా కింద జియో ట్యాగింగ్ అయిన మరమగ్గాల నుంచి నిర్ణీత వస్త్ర ఉత్పత్తి ప్రమాణాల ఆధారంగా చేనేత కార్మికులకు ఏడాది గరిష్టంగా రూపాయలు 18,000, అనుబంధ కార్మికులకు రూపాయలు 6,000 వేతనం సాయం అందించడం జరుగుతూ ఉంది. జిల్లాలోని 212 మంది కార్మికులకు నమోదు చేయడం జరిగింది. జిల్లాలోని 6 చేనేత సహకార సంఘాల క్యాష్ క్రెడిట్ పథకం కింద ప్రతి ఏడాది రూపాయలు 40 లక్షలు మంజూరు చేయడం జరుగుతుంది. థ్రిఫ్ట్ పథకం కింద జిల్లాలోని 4,963 మంది మరమగ్గాల అనుబంధ కార్మికులకు నమోదు కావడం జరిగింది. రూపాయలు 12,40,00,000 ప్రభుత్వ వాటా కింద విడుదల చేయడం జరిగింది. మరమగ్గాల ఆసాములు కార్మికులు లబ్ధి చేకూరేలా రాష్ట్ర ప్రభుత్వం వేములవాడలో 50 కోట్ల రూపాయలతో కార్పస్ ఫండ్తో గౌరవ ముఖ్యమంత్రి యారన్ డిపోను కూడా ప్రారంభించడం జరిగింది. విజయవంతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వ వస్త్ర ఉత్పత్తి ఆర్డర్లకు 90% రేటు ద్వారా యారన్ అందించడం జరుగుతూ ఉంది.
అభయహస్తం, 6 గ్యారెంటీలు. మహాలక్ష్మి గ్యారంటీ పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం అమలు చేస్తున్నాం. జిల్లాలో 2023 డిసెంబర్ నుంచి ఆగస్టు 2025 వరకు 111 కోట్ల 37 లక్షల రూపాయల విలువైన 202 కోట్ల 93 లక్షల జీరో టికెట్ల పైన మహిళలు ప్రయాణం చేశారు. మహిళలు ఉత్సాహవంతంగా తమ విధి నిర్వహణకు రాష్ట్రంలోని పుణ్యక్షేత్రాలు, పర్యాటక స్థలాలకు, బంధువుల ఇళ్లకు, స్నేహితుల ఇళ్లకు ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా సేవలు అందించేందుకు సిరిసిల్ల, వేములవాడ ఆర్టీసీ డిపోలకు నూతనంగా 4 డిలక్స్, ఒక ఎక్స్ప్రెస్, 6 పల్లెవెలుగు బస్సులు కేటాయించడం జరిగింది. ఈ ప్రాంత ప్రజల కోరిక మేరకు ప్రజల సౌకర్యార్థం రాష్ట్ర ప్రభుత్వ చొరవతో వేములవాడ నుంచి ముంబైకి సూపర్ లగ్జరీ ఏసీ బస్సును రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారితో వేములవాడ ప్రారంభించడం జరిగింది. ఈ బస్సు ప్రతిరోజు వేములవాడ నుంచి ప్రయాణికుల సేవలు అందిస్తుంది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా పథకాన్ని ప్రారంభించింది. జిల్లాలో ఇప్పటి వరకు 1,03,278 కుటుంబాల బ్యాంక్ ఖాతాలో 11 కోట్ల 56 లక్షల రూపాయల సబ్సిడీ సొమ్ము జమ చేశాం. గృహజ్యోతి పథకం మార్చి 2024 నుంచి ఆగస్టు 25 వరకు మొత్తం 16,51,000 జీరో కరెంటు బిల్లు జారీ చేసి రూపాయలు 63 కోట్ల 30 లక్షల లబ్ధి చేకూర్చాం. జిల్లాలో లో వోల్టేజ్ నివారించేందుకు ఈ ఏప్రిల్ నుంచి 53 నియంత్రికలను ఏర్పాటు చేశాం. ఈ ఏప్రిల్ నుండి 301 విద్యుత్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. జిల్లాలోని గాలిపల్లి, రామన్నపల్లి, మద్దిమల్ల, కలెక్టరేట్ బైపాస్, మానవాడ, సిరిసిల్ల, సుభాష్ నగర్, చందుర్తి మండలం నర్సింగాపూర్, లింగంపేట, ఎనగల్, కోనరావుపేట మండలం మరిమడ్ల, వేములవాడ రూరల్ మండలంలో నూకలమర్రి, వేములవాడ 33/11 విద్యుత్ ఉప కేంద్రాలు మంజూరై వివిధ దశల్లో పనులు జరుగుతూ ఉన్నాయి. నూతన రేషన్ కార్డుల జారీ. జిల్లాలో కొత్తగా 14,075 రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. 30,376 మంది కుటుంబ సభ్యుల పేర్లు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులో చేర్చడం జరిగింది. రేషన్ కార్డులు పంపిణీ చేయడం నిరంతరం జరుగుతూ ఉంది. జిల్లాలో ఆహార భద్రత పథకం కింద 1,77,851 కుటుంబాలకు 5,35,920 మందికి సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. భూ సమస్యల పరిష్కార వేదిక, భూభారతి చట్టం, ధరణి చట్టంతో ప్రజలు, రైతులు పడుతున్న ఇబ్బందులు దూరం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని రూపొందించింది. అన్ని రకాల భూ సమస్యల పరిష్కారానికి ఒక వేదికగా మారున్నది. భూ సమస్యల పరిష్కారంలో రాష్ట్రంలోనే జిల్లా మొదటి స్థానం ఉన్నది. సహజ వనరుల సంరక్షణ. జిల్లాలో మట్టి, ఇసుక అక్రమ రవాణాపై జిల్లా అధికార యంత్రాంగం ఉక్కుపాదం మోపుతున్నది.